Hi hello welcome back to my channel Priya Sweet Home. సడన్గా మేము హైదరాబాద్ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో ఆ రోజు early morning two o'clock లేసాను అనమాట. పడుకోవడం వన్ అయింది, లేసేసరికి టూ అయింది. సడన్గా హైదరాబాద్ స్టార్ట్ అవ్వాల్సి వచ్చింది. సో ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది కూడా నేను వీడియోలో చెప్తాను క్లియర్గా. సో ఇక్కడైతే ఇంకా ఫోర్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్గా మేము స్టార్ట్ అయ్యామన్నమాట. మేము అంకుల్ వాళ్ళు, ఆంటీ, మా వదిన అందరం కలిసి స్టార్ట్ అయిపోయాము. అయితే ఇక్కడ క్యాండీ వీడియో తీస్తున్నాడు. వీడియో తీస్తూ చెప్తున్నాడు అనమాట, మా నాన్న, తాత, అమ్మమ్మ, అత్త అని చెప్పి. సో అందుకే నవ్వుతున్నాం అందరం. వీడియో తీయమంటే అందరినీ పేర్లు చెప్పి పిలుస్తున్నాడు. సో మేము ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాం. మే అంటే నైట్ లేట్గా పడుకోవడం అయింది. సో అసలు మా ప్రయాణం కన్ఫర్మ్ అవుతుందా లేదా అనేది తెలీదు. సడన్గా క్యాండీకి ఎగ్జామ్ ఉండిందనమాట. ఆ రోజు ఎగ్జామ్ ఉండేసరికి స్కూల్లో పర్మిషన్ తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకనేసి కన్ఫర్మ్ అవ్వలేదు కాబట్టి సో అప్పటికప్పుడు అన్నీ ప్యాక్ చేయాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది. ఇంకా మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అయింది. సో నేను స్టార్ట్ అయిన తర్వాత అసలు వీడియోనే తీయలేదు. మధ్యలో ఖమ్మం దగ్గరికి వెళ్ళినాక నాకు గుర్తొచ్చింది, మళ్ళీ ఇంకా వీడియో అయితే షూట్ చేశాను.
ఇంతకీ మేము హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా. సో మీరు టైటిల్ మీద చూసే ఉంటారు, తమ్నైల్ మీద చూసే ఉంటారు. మా బావగారు వాళ్ళది హౌస్ వార్మింగ్ అనమాట. సో యాక్చువల్గా ఒక వన్ డే ముందే అత్తయ్య, క్యారీల్, మా అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. క్యాండీకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి నేను మేము ఆగాము. సో క్యాండీకి అయితే ఎగ్జామ్ మళ్ళీ పర్మిషన్ ఇవ్వలేదు. సో అందుకని పర్మిషన్ లెటర్ పెట్టి ఎగ్జామ్ తీసుకొని వెళ్తున్నాం. సో లాస్ట్ ఎగ్జామ్ అనమాట ఇంగ్లీషు. ఆ తర్వాత కంప్యూటర్ ఉంది. ఆ కంప్యూటర్ రాసినా రాయకపోయినా పర్వాలేదు అని చెప్పేసి సరే అని పర్మిషన్ తీసుకొని ఇంకా స్టార్ట్ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మేము ఖమ్మం దాటిన తర్వాత కొంచెం అప్పుడే తెల్లవారుతుంది అనగా క్యాండీ బాగా వామిటింగ్స్ చేసుకున్నాడు అనమాట. ఖాళీ కడుపుతో జర్నీ స్టార్ట్ అయిందేమో, ఆ ఏసీకి దానికి వామిటింగ్స్ చేసుకున్నాడు. పాపం టూ టైమ్స్ అయింది. ఫస్ట్ టైం జర్నీలో ఎప్పుడు ఇట్లా చేసుకోలేదు. అంతకుముందు ఒకసారి మేము విజయవాడ వెళ్ళినప్పుడు కూడా అట్లనే అయింది. ఖాళీ కడుపుతో ఉంటే మాత్రం కం కంపల్సరీగా వామిటింగ్ చేసుకుంటాడు. సో అందుకనేసి కొంచెం వాటర్ అవి తాగించి బిస్కెట్ కొని కొనిస్తే కొంచెం బిస్కెట్స్ తిన్నాను అని చెప్పి చెప్పాం. ఆ బిస్కెట్స్ తింటా ఉంటే ఇంక మేము కూడా కొంచెం టీ తాగేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం.
So ఇంకా చౌటుప్పల్ వచ్చిన తర్వాత టిఫిన్స్ కోసం ఒక ప్లేస్ దగ్గర ఆగాము. సో నేనైతే దాని గురించి చెప్తాం అనుకున్న వీడియోలో, ఎందుకంటే మేము ఎన్నిసార్లు జర్నీస్ చేసి ఉన్నా కూడా ఎక్కడైనా ఆగితే ఎక్కడ కూడా వాష్రూమ్స్ అనేవి అసలు నీట్గానే ఉండే కాదు. ఈ హోటల్ దగ్గర అయితే మాత్రం చాలా బాగున్నాయి అనమాట వాష్రూమ్స్. ఎందుకంటే చాలా దూరం నుంచి జర్నీస్ చేసి వస్తుంటారు కదా, వాష్రూమ్స్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఈ హోటల్లో. ఫుడ్ కూడా చాలా బాగుంది, చాలా క్లీన్గా నీట్గా ఉంది అనమాట. నేను కిచెన్ వైపు కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, ఈలోపే మర్చిపోయి హడావిడిగా వచ్చేసాను. సో కిచెన్ దగ్గర కూడా చాలా నీట్గా ఉంది, నేను చూశాను. ఫుడ్ అని అంతా కూడా టేస్టీగా ఉంది ఈ హోటల్ అనమాట. ఎవరైనా ఇటు హైదరాబాద్ ఖమ్మం టు హైదరాబాద్ జర్నీ చేసే వాళ్ళైతే మధ్యలో ఈ హోటల్ దగ్గర ఆగి ఫుడ్ అయితే టేస్ట్ చేయండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. నేను వాళ్ళకి కాంప్లిమెంటరీ కూడా చెప్పాను, చాలా బాగుంది ఫుడ్ అని చెప్పి. <clears throat> So తినేసిన తర్వాత మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. సో ఇక్కడ నుంచి చాలా దగ్గర తొందరనే వెళ్ళిపోయాం మేము. ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం కదా. సో మేము అక్కడికి వెళ్ళేసరికి nine thirty quarter to ten వరకే మేము రీచ్ అయిపోయాం అనమాట. టెన్ లోపే వెళ్ళిపోయాము తొందరనే, చాలా ఫాస్ట్గా వచ్చేసాం. మార్నింగ్ కాబట్టి ఎలాంటి ట్రాఫిక్ లేదు. అండ్ that ring road నుంచి చాలా దగ్గరే అనమాట మా బావగారు వాళ్ళది న్యూ హౌస్. సో అందుకని చాలా ఈజీగా అనిపించింది అడ్రస్ కూడా. అట్లా మా జరిగింది మా ప్రయాణం.
నేను వీడియోలో వేసుకున్న ఈ three piece sets kurtas eleven hundred three pieces అనమాట. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాళ్ళ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు కూడా వెళ్ళి ఒకసారి వాళ్ళ స్టోర్ విజిట్ చేసేయండి. కొత్తగూడెంలో Divya's Trends. Thank you thank you.